ఈరోజు మనందరి గుర్తు ఏమిటో మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది మన గుర్తు ఫ్యాను ఈ గుర్తు మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది ఈరోజు మన పార్టీ అభ్యర్థుల కింద ఈరోజు ఎంపీ అభ్యర్థిగా మీ అందరికీ కూడా పరిచయస్తుడైన మన బ్రహ్మానంద రెడ్డి పార్టీ ఎంపీ అభ్యర్థిగా మీ అందరి ఆశస్సును కోరుతా ఉన్నాడు మంచివాడు మీ అందరి చల్లని దీవెనులు బ్రహ్మాంధ్రుడి అన్న మీద ఉంచమని కోరుతా ఉన్నాను అదేవిధంగా నంద్యాల ఎమ్మెల్యేగా మీ అందరికీ కూడా పరిచయస్తుడు నా సోదరుడు రవీణ పక్కనే ఉన్నాడు మీ చల్లని దీవెనలు రవిపై కూడా ఉంచమని చెప్పి కూడా సవినయంగా కోరుతా ఉన్నాను అదేవిధంగా పాండం ఎమ్మెల్యేగా మీ అందరికీ పరిచయస్తుడు భూపాలన్న ఉన్నాడు నా పక్కనే రాం భూపాలన్న కూడా మీ చల్లని దీవెనలు ఆశస్సులు ఇవ్వవలసిందిగా ప్రార్థిస్తా ఉన్నాను అదేవిధంగా బరగాడ పల్లెకు మీ అందరికీ పరిచయం ఉన్న వ్యక్తి రామిరెడ్డి అన్నను అనే ఎమ్మెల్యే అభ్యర్థిగా మన పార్టీ తరఫున నిలబడతా ఉన్నాడు మీ అందరి చల్లని ఆశిస్సులు రామిరెడ్డి అన్న పై కూడా ఉంచవలసిందిగా సభ అదేవిధంగా ఆళ్ళగడ్డకు సంబంధించి నా సోదరుడు నాని నిలబడతా ఉన్నాడు నాని గుడమి చల్లని దీవెనలు ఆశిస్సులు ఉండవలసింది ఇవ్వవలసిందిగా సవినయంగా కోరుతా ఉన్నాను శ్రీశైలం అభ్యర్థిగా చక్రపాలన్నను కూడా నిలబడతా ఉన్నాడు మీ చల్లని యాశస్సులు చల్లని దీవెన్లు అన్నపై కూడా ఉంచవలసిందిగా సవినయంగా వేడుకుంటా ఉన్నాను అదేవిధంగా నంది కొట్టుకోరు నుంచి మీ అందరికీ కూడా పరిచయం ఉన్న వ్యక్తి డాక్టర్గా మంచి పేరున్న వ్యక్తి నిలబడతా ఉన్నాడు చల్లని దీవెనలు ఆశస్సులు ఉంచవలసిందిగా సవినీయంగా కోరుతా ఉన్నాను రాజా గురించి చెప్పాల్సిన పని లేదు నా స్నేహితుడు నాకు దగ్గర వాడు మీ అందరి చల్లలు చల్లని ఆశిస్సులు రాజాపై కూడా ఉండ ఇవ్వవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తాను